ఈరోజు కదిరి పట్టణంలో కార్యకర్తల్ని, ద్వితీయ శ్రేణి నాయకుల్ని వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు దినమని చెప్పేసేసి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, అయ్యా మీరు ఇందాక చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు భాషలు నోరు గొంతు చించుకొని ఓ అంటాడు. అయ్యా బాబు, నీ గొంతు చించుకోవడం ఆపేయ్యా బాబు, నువ్వు ఊరికే గొంతు చించుకోవద్దు. నీకు రాజకీయ భిక్ష పెట్టిందే మా ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అయ్యా బాబు. నువ్వు నీకు అర్థమే కాదు, నీవు ఎంత, నీ స్థాయి ఎంత, నువ్వు ఎక్కడుంటివి, నువ్వు ఏం చేస్తా ఉంటివి. నిన్ను తీసుకొని వచ్చి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి నీకు కౌన్సిలర్ చేసి, కౌన్సిలర్ అయిన తర్వాత మున్సిపల్ చైర్మన్ చేసి, మెజారిటీ సభ్యులందరూ ఆ రోజు నిన్ను వద్దన్నా కూడా ఒక వ్యక్తి కావాలని చెప్పి నిన్ను నమ్మి నిన్ను చేస్తే నట్టేట ముంచేసి వెన్నుపోటు పొడిచి ఎలక్షన్ల టైంలో వెన్నుపోటు పొడిచి పోయింది నువ్వు కాదా నాయన? నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడుతాండావా? నీ వెన్నుపోటు గురించి మాట్లాడే అర్హత కానీ యోగ్యత కానీ నీకు లేదు నాయనా. నువ్వు మాట్లాడద్దు అవన్నీ. ఎందుకు మాట్లాడతావు వెన్నుపోటు గురించి? నువ్వు ఇంకోటి చెప్తాను, నువ్వు ఆడవాళ్ళకి ఎట్లా మాట్లాడాలా, ఎట్లా తెలిస్తే ఆయమ్మని అడగల్లా. కాదయ్యా స్వామి, ఒక అధికారి, ఒక మహిళా అధికారి ఆఫీస్లో కూర్చొని ఆఫీస్ కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూడాల్సింది పోయి బాహుబలి సినిమా చూసుకుంటా ఉంటే మేము మా లీడర్ ప్రతిపక్షంలో ఉన్నట్టు ప్రజా గొంతుగా మాట్లాడకూడదా? ఏమ్మా నువ్వు ఏం చేస్తావు తల్లి, సినిమా చూసుకునేది కాదు, ప్రజా సంక్షేమం పైన కొంచెం దృష్టి పెట్టమ్మా అని చెప్పి చెప్పడం తప్ప ఎవరైతే ఏముంది, అధికారికి ఆడ మగ మేల్ ఫీమేల్ అని ఉందా? అధికారి అధికారి పని చేసుకుంటూ పోవాలా, అంతేగాని నువ్వు మా అధికారి పని చేయకపోతే అధికారికి పని చేయించుకోవడంలో మా పని చెయ్యి అని చెప్పి చెప్పడంలో తప్పేముంది? ఆడవాళ్లను గౌరవించడంలో మా కందికుంట ఒక బ్రాండ్. నా భార్యను, ఇంట్లో ఉన్నటువంటి నా భార్య మున్సిపల్ కౌన్సిలర్. మేము 4 ఏళ్లుగా మా వార్డులో గంపడు మన్ను ఎక్కడా వేయలే. అలాంటి వార్డులు దాదాపు 25, 26 వార్డులు ఉన్నాయి. అంతెందుకు, మున్సిపల్ చైర్పర్సన్ వార్డులోనే ఏం జరిగింది గతంలో? ఇప్పుడు వదిలేండి, మేమైతే ఉన్నాము. గతంలో మీ మున్సిపల్ చైర్పర్సన్ ఉండే వాళ్ళ వార్డులో ఏం జరిగింది? ఏ పనులు చేశారు మీరు? కదిరి నియోజకవర్గంలో దాదాపు 600 కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలో అభివృద్ధి చేసిన ఘనత ఒక్క కందికుంట వెంకట ప్రసాద్కి. కాకపోతే మీరు పబ్లిక్ డొమైన్లో చూసుకోండి, లేదా బహిరంగ చర్చకు వస్తే మేము ఎక్కడెక్కడ ఏమేం పనులు చేస్తామనేది మీకు బహిరంగ చెప్తాం. అట్టర్ ఫ్లాప్ అంట. ఏం అట్టర్ ఫ్లాప్ నాయనా?
గ్యాస్ సిలిండర్లు ఖాళీ అయిపోయినాయి, అటర్ ఫ్లాపా? ఇట్లాంటివన్నీ మాట్లాడద్దు నాయన, అటర్ ఫ్లాప్ అని చెప్పి. కందికుంట అనేది కందికుంట, కదిరి అంటే కందికుంట, కందికుంట అంటే కదిరి. కదిరికి ఒక బ్రాండ్ ఎవరైనా ఉన్నారంటే అది కందికుంట వెంకటప్రసాదే. నువ్వు ఆయన బ్రాండ్ గురించి ఇంకోటి గురించి చెప్పొద్దు. కార్యకర్తలకు ఏదైనా జరిగితే నేనున్నానని ముందుకు వచ్చే బ్రాండ్ మా కందికుండేది. ప్రజలకు ఏమైనా జరిగితే నేనున్నానని ముందుకు వచ్చే బ్రాండ్ కందికుండేది. ఏదైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే నేను ఉంటాను ముందర అని చెప్పే బ్రాండ్ మా కందికుండేది. నువ్వు మా కందికుంట గురించి మాట్లాడతావా? ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత యోగ్యత నీకుందా నాయన? ఎందుకు నువ్వు ఊరికే ఇట్లాంటివన్నీ ఓ ప్రగల్భాలు పలుకుతావు? ఇంకా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి చెప్తున్నారు. ఏమయ్యా మీ కళ్ళు ఏమన్నా దుబ్బినావేమయ్యా స్వామి? గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాం, పింఛన్లు మీరు 2000 నుంచి 3000 పెంచేదానికి ఒక 5 ఏళ్ళు పెంచుకుంటూనే పోయినారు. ఆయన ఎన్నికల్లో 3 నెలల కలిపి 3000 చెప్పిన వాగ్దానం ప్రకారం 4000 రూపాయలు కలిపి 7000 రూపాయలు ఇచ్చిన ఘనత మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందయ్యా స్వామి. అదేవిధంగా డిఎస్సి పోస్టులు గెలుస్తానే మొట్టమొదటిగా నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి నిరుద్యోగుల కోసం డిఎస్సిలో సంతకం పెట్టింది ఆయన. ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయంటే రాష్ట్రంలో వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతా ఉన్నారంటే అది ఆ యొక్క ఘనత చంద్రబాబు నాయుడు గారిదయ్యా. పోలవరంలో మీకు పోలవరం ఒక కల్ప వృక్షం మాదిరిగా ఉండా, ఏటీఎం మాదిరిగా ఎప్పుడైతే అప్పుడు. అసలు మీరు ఏ నిధులయ్యా వాడుకుంది చెప్తే, మైనారిటీల సంక్షేమం పక్కన పెట్టేసి, ఎస్సీ సంక్షేమం పక్కన పెట్టేసి, బీసీ సంక్షేమం పక్కన పెట్టేసి, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పి ఏమయ్యా, ఏం పొడిచినావయ్యా తండ్రి? ఎన్ఆర్సీకి మద్దతు ఇస్తేవి పార్లమెంట్లో, హిజాబ్కు నువ్వు మద్దతు ఇస్తేవి. ఏ విషయంలో నువ్వు మైనార్టీలకి మాట్లాడినా నువ్వు? మొన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు వస్తే పార్లమెంట్లో వ్యతిరేకిస్తావు, రాజ్యసభలో మెజారిటీ ఉన్న చోట మద్దతు ఇస్తావు, మళ్ళా నేను ముస్లిం పక్షపాతి అంటావు. నీకు లెవెన్ రెడ్డి అనక ఇంకేమన్నా వేరే రెడ్డి అంటారేం బా స్వామి? ఇవన్నీ వదిలేసి, ఎందుకంటే మాకు చాలా నిన్ను విమర్శించాలంటే సిగ్గుచేటు. నువ్వు వెన్నుపోటు దినం కాదు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాల్సిందే, గొడ్డలిపోటు దినం అని పెట్టు, బాగుంటుంది. ఆ గొడ్డలిపోటు, కోడి కొద్ది పోటు, ఇంకోటి ఇంకోటి పెడితే నువ్వన్నీ అబద్ధాలన్నీ చెప్పేసి గులకరాయి, కోడికత్తి, గొడ్డలి పోటు ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టుకొని తిరుక్కో. ఒక సంవత్సరం అయింది. తల్లికి వందనం అనే కార్యక్రమం జూన్లో ఇస్తామంటున్నారు. ఆగస్టు 15వ తేదీ మహిళలకు ఉచిత బస్సు ఇస్తామంటున్నారు. రైతు భరోసా రైతుల ఖాతాల్లో ఖరీఫ్ సీజన్లో ఖచ్చితంగా వేస్తామంటున్నారు. నువ్వు గెలిచిన ఒక సంవత్సరం పాటు అమ్మఒడి వేయలేదు నాయనా. మీరెందో చెప్తా అన్నారే, ఏంది పొడిసేసినట్టు డబ్బులు కొట్టుకుంటున్నారే, ఏం చేసినారే మీరు ఒక సంవత్సరం పాటు? ఒక సంవత్సరం తర్వాత అన్ని ప్రోగ్రాంలు చేసినారు. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసేసి, ఆర్థిక విధ్వంసం చేసేసినావు. ఈ రాష్ట్రంలో డబ్బులే లేని పరిస్థితి చేసేసినావు. ఈ రాష్ట్రంలో డబ్బులు తీసుకొని వచ్చి పోలవరానికి ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే కార్యక్రమ ఫ్యాక్టరీని మూతపడుతుంటే ఆ ఫ్యాక్టరీని తెరిపించడానికి ఆయన 11,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అది ప్రైవేటీకరణ కాకోకుండా చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది, మా తెలుగుదేశం ప్రభుత్వానిది. ఈరోజు మన అమరావతి మన రాష్ట్ర రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితి. మూడు రాజధానులు అని చెప్పేసి ఎక్కడా రాజధాని లేని తల్లికి తండ్రి లేని బిడ్డల్ని చేసేసినావు ఈ రాష్ట్రాన్ని నువ్వు. ఈరోజు అమరావతి.